Kadapa జిల్లా ఒంటిమిట్ట మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. నడింపల్లి దగ్గర ఎదురుగా వస్తున్నటువంటి ఆర్టీసీ బస్సు బొలెరో వాహనాన్ని ఢీకొట్టింది జీపు. ఈ ప్రమాదంలో జీప్లో ప్రయాణిస్తున్న ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలో జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాదానికి సంబంధించిన విజువల్స్ ఇవి. నడింపల్లి దగ్గర ఎదురుగా వస్తున్నటువంటి ఆర్టీసీ బస్సు బొలెరో వాహనాన్ని ఢీకొట్టింది జీపు. ఈ ప్రమాదంలో జీప్లో ప్రయాణిస్తున్నటువంటి ముగ్గురు వ్యక్తులు కూడా అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం చికిత్స అందిస్తున్నారు.